నమస్తే ఫ్రెండ్స్, నేను మీ రామలక్ష్మి. Welcome to Ramalakshmi Vantillu. ఈరోజు చికెన్ గ్రేవీ కర్రీ చూద్దాం. సండే వచ్చిందంటే చికెన్తో రకరకాలుగా మనం కర్రీస్ని ప్రిపేర్ చేస్తూ ఉంటాం కదా. నేను చూపించిన పద్ధతిలో మసాలాలను యాడ్ చేసి ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, మీకు కూడా ఈ రెసిపీ బాగా నచ్చుతుంది. దానికోసం మసాలా దినుసులు చూడండి. ధనియాలు, స్టార్ అనాస పువ్వు అండి, జాపత్రి, అల్లం వెల్లుల్లి, లవంగాలు, దాల్చిన చెక్క, యాలకులు, అలాగే గసగసాలు తీసుకోండి. ఇవన్నీ కూడా బాగా గ్రైండ్ చేసుకుని మసాలా పేస్ట్ని రెడీ చేసి పక్కన పెట్టుకోండి. అలాగే 3 మీడియం సైజు ఉల్లిపాయలను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. 3 పచ్చిమిర్చిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కుకింగ్ స్టార్ట్ చేద్దాం. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని 3 గరిటెల వరకు ఆయిల్ని పోసి, ఆయిల్ బాగా కాగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా ఆయిల్లో వేసి గరిటెతో ఇలా బాగా కలుపుకుంటూ ఫ్రై చేయండి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసామంటే ముక్కలన్నీ కూడా ఈవెన్గా ఫ్రై అవుతాయి. ఆ టైంలో కొన్ని కరివేపాకు రెబ్బలు కూడా వేసుకుని వాటిని కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేయండి. మూత పెట్టి ఒక నిమిషం పాటు మగ్గించినట్లయితే ఉల్లిపాయ ముక్కలన్నీ కూడా సాఫ్ట్గా మగ్గుతాయి. ఈ విధంగా బాగా మగ్గుతున్నాయి కదా. చిటికెడు పసుపు వేసుకుని
ఏ టెన్స్లో చెప్తున్నావు? ప్రజెంట్ టెన్సా, పాస్ట్ టెన్సా, ఫ్యూచర్ టెన్సా?
పసుపును కూడా ఉల్లిపాయలో కలిసేంత వరకు బాగా కలుపుకోండి. ఉల్లిపాయ బాగా మగ్గిన తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ అంతా కూడా ఉల్లిపాయల్లో వేసుకుని మసాలా అంతా కూడా బాగా ఫ్రై చేయండి. మసాలా అనేది కళాయికి అంటుకుపోకుండా గరిటెతో ఎప్పటికప్పుడు కలుపుకుంటూ ఆయిల్లో బాగా ఫ్రై చేయండి. పచ్చివాసన అంతా పోయిన తర్వాత మసాలా పేస్ట్ నుంచి ఆయిల్ అనేది రిలీజ్ అవుతూ ఉంటుంది. అంతవరకు బాగా ఫ్రై చేసి
చేసుకోవచ్చుగా.
వాటర్తో 2-3 సార్లు బాగా కడిగి శుభ్రం చేసి పెట్టుకున్న అర కేజీ చికెన్ని అలా కళాయిలో వేసుకుని చికెన్ అంతా కూడా ఆయిల్లో కలిసేంత వరకు బాగా కలపండి. మసాలా పేస్ట్ అంతా కూడా చికెన్కి పట్టేంత వరకు ముక్కల్ని బాగా కలిపి ఒక నిమిషం పాటు మూత పెట్టి పెట్టుకోండి. చికెన్ నుండి వాటర్ అనేవి రిలీజ్ అవుతూ ఉంటాయి. అలాగే వాటర్ మొత్తం ఎగిరిన తర్వాత ఆయిల్ రిలీజ్ అవుతుంది కదా. ఇప్పుడు చికెన్కి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ అంతా కూడా ముక్కల్లో కలిసేంత వరకు గరిటెతో బాగా కలిపి మూత పెట్టుకోండి.
మధ్య మధ్యలో మూత తీసుకుంటూ చికెన్ని గరిటెతో కలుపుకుంటూ సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించండి. ఇప్పుడు మీ ఘాటుకి తగ్గట్టుగా కారాన్ని యాడ్ చేసుకుని కారం అంతా కూడా ముక్కలకి పట్టేంత వరకు గరిటెతో ఒక నిమిషం పాటు బాగా కలపండి. కళాయికి అంటుకుపోకుండా ఎప్పటికప్పుడు గరిటెతో కలుపుకుంటూ ఉడికించండి. ఇప్పుడు 2 గ్లాసుల వరకు వాటర్ని పోసి ముక్కలన్నీ కూడా వాటర్లో కలిసేంత వరకు గరిటెతో బాగా కలుపుకొని మూత పెట్టి ఉడికించండి. ఉడుకుతున్నప్పుడు మధ్య మధ్యలో మూత తీసుకుని చూసుకుంటూ వాటర్ ఎగిరేంత వరకు ఉడికించండి. చివరిగా కట్ చేసి కడిగి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకుని బాగా ఉడికించండి.
వేసుకొని దించేయడమే.
చివరిగా ఒక అర టీ స్పూన్ వరకు కసూరి మేతి కూడా వేసుకుని కొత్తిమీర, కసూరి మేతి మొత్తం అంతా కూడా చికెన్కి పట్టేంత వరకు గరిటెతో బాగా కలిపి గ్రేవీ కరెక్ట్గా వచ్చిన తర్వాత
స్లో ఫ్లేమ్, స్లో ఫ్లేమ్లో.
స్లో ఫ్లేమ్లో ఉడికించండి. ఫ్లేమ్ మొత్తం తగ్గించి ఉడికించామంటే వాటర్ అన్నీ కూడా ఎగిరి ఆయిల్ అనేది రిలీజ్ అవుతూ ఉంటుంది. ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని గ్రేవీని టేస్ట్ చూసుకోండి. సాల్ట్ కానీ మసాలా కానీ మీ టేస్ట్కి తగ్గట్టుగా ఉందో లేదో చెక్ చేసుకుని చివరిగా స్టవ్ ఆఫ్ చేసుకుని వేడివేడి చికెన్ కర్రీని సర్వ్ చేసుకోవటమే. ఈ కర్రీ అనేది రైస్కి, రోటీ, చపాతీకి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా చికెన్ పులావ్ కానీ బగారా రైస్ కానీ ఎలా అయినా కూడా సర్వ్ చేసుకోవచ్చండి. ముఖ్యంగా గారెలు చేసుకున్నప్పుడు ఈ కర్రీ అనేది చాలా చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching. నేను మీ రామలక్ష్మి.